యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. మరి తండ్రైన దేవుడు మరి రెండు వేల ఇరవై నాలుగు అంతా మన మీద మరి ఎంతో జాలి, దయ, కనికరం చూపిన వారుగా ఉన్నారు. ప్రియులారా, మనం అందరం కూడా ఆయన రెక్కల కింద మనం అందరం కూడా ఉన్నాము. మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తండ్రైన దేవుని రెక్కల కింద మనం అందరము కూడా ఉన్నామని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి తండ్రైన దేవుడు కొన్ని మాటలు మనకు తెలియచేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు అధ్యాయం వచనము ఇరవై ఆరు నుండి కొన్ని మాటలు. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగు చేసేదను, రాతి గుండు మీలో నుండి తీసివేసి మాంసపు గుండుని మీకు ఇచ్చేదను. ప్రియులారా, మరి నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ప్రియులారా, మరి తండ్రి అయిన దేవుడు దిన్ సంవత్సరం అంతా కూడా మనల్ని కాపాడి మరి దయా కిరీటం మన మీద ఉంచారు. మరి దేవుడు నూతన హృదయము మరి నూతన స్వభావం అంటే మన బుద్ధి, మన క్యారెక్టర్, మన స్వభావం అంతా కూడా మరి నూతనముగా రూపాంతరం పొందినట్లుగా ఉండాలని తండ్రైన దేవుడు మరి తెలియచేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక పన్నెండు ప్రియులారా, రోమాపత్రిక పన్నెండు మనం చూసినట్లయితే దేవుడు కొన్ని మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక పన్నెండులో మరి తండ్రి అయిన దేవుడు రూపాంతరం పొందినట్లుగా మరి మనకి కొన్ని మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. మనం చదువుకుందాం ప్రియులారా. పన్నెండు రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమే ఏదో పరీక్షించి తెలుసుకొనుట మీ మీ తెలుసుకొనుట తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మరి నూతనమవుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులరా, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్తించిన వరమైతే మరి నూతన స్వభావం, నూతన హృదయం, మరి రూపాంతరం మనం పొందుతామని తండ్రిన దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, అందరికీ వందనాలండి. మరి దేవుడి సంవత్సరం అంతా కూడా మనల్ని, మన కుటుంబాలని కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మా గొప్ప దేవ, మా ఘనమైన మా తండ్రి, మరి ఇదిగోనైనా రెండు వేల ఇరవై నాలుగు తండ్రి సంవత్సరం అంతయు మమ్మల్ని, మా కుటుంబాలని కాపాడారు, మా దేశమును కాపాడారు తండ్రి. నాయన, మా నాయకుల్ని కాపాడి దీవించారు, ఆశీర్వదించారు.
నాయన మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మరి మమ్మల్ని ఎంతగానో కాపాడి, మమ్మల్ని క్షమించి, మమ్మల్ని నా తండ్రి తప్పించి, రక్షించి కాపాడినందుకు, రెండు వేల ఇరవై ఐదులో కూడా మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడి నా తండ్రి మమ్మల్ని రక్షించమని, మమ్మల్ని క్షమించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి పెడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.